హలో అండి, welcome back to our channel Nihira collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇది వచ్చేసి క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. కలర్ వచ్చేసి పర్పుల్ కలర్. మీ కింద వచ్చేసి ఈ విధంగా బిగ్ బార్డర్ అనేది వచ్చేసింది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. శారీ అంతా ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. మీకు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు ఈ విధంగా వస్తాయి, విత్ టాజిల్స్ వస్తాయండి. శారీ అంతా ఇలా డిజైన్ వచ్చేస్తుందండి. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. మంచి లైట్ వెయిట్ శారీ అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఓకే, శారీ అంతా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. మీకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మంచి ఫ్యాన్సీ శారీ అండి, ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు కింద వచ్చేసి బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ అయితే కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఓకే, మీరు సింగిల్గా కూడా క్యారీ చేయొచ్చు. ఓకే, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ కుట్టించాక వేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్గా ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఈ విధంగా మంచి ఇది మెరూన్ కలర్, అది ఇటుక ఇటుక పొడి కలర్, ఆ కలర్లో ఉందండి. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. అసలు చూడండి ఎంత లైట్ వెయిట్ శారీ అండి, ఎక్సలెంట్గా ఉంది. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సిక్స్ హండ్రెడ్లో ఇంత మంచి శారీ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచి పెసర గ్రీన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి. ఇలా మొత్తం చెక్స్ లైన్స్ వచ్చేసే శారీ అంతా ఇలా ఫ్లోరల్లో ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పర్పుల్ కలర్ అండి. ఓకే, ఇంకో పర్పుల్ కలర్ చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది శారీ. కలర్ కాంబినేషన్స్ అయితే మస్తున్నాయండి, సూపర్ అంటే super. Sari all over sari ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. మంచిగా ఫ్యాన్సీ వేర్ శారీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి వేర్ చేసాకంటే ఎక్సలెంట్గా ఉంది. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకైతే సిఓడి ఆప్షన్ అయితే లేదండి. Six hundred free shipping. WhatsApp number, WhatsApp through మీరు ఆర్డర్ అనేది చేసుకోవాలి. వాట్సాప్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఆఫర్లో ఉన్న శారీ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే మిగిలింది. మంచి జార్జెట్ కోరల్ సిల్క్ శారీ అండి. ఎక్సలెంట్గా ఉంది శారీ, చాలా light weight sari. Seven fifty free shipping అండి.
సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అయితే ఉంది. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి, ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ సింగిల్ శారీ ఉంది కాబట్టి ఆఫర్లో నేను సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నానండి. నాకు పడిన రేటుగా మీకు ఇచ్చేస్తున్నాను, ఓకేనా? ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే మిగిలింది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? బాయ్ అండి.